సో ప్రతిసారి పొద్దున్న లేవగానే మాకు ఎలాగ మా హాస్పిటల్లో ఓపీ చూడడం ఇవల్ల ఎలాగ రొటీనో అలాగే ఎవ్రీ ఇయర్ రొట్టెల పండగ అనగానే డ్యూటీస్ వేయడము, మెడిసిన్స్ తీసి పెట్టడము, సో రౌండ్ the clock చేయడం అనేది సర్వీస్ మాకు అలవాటైంది. సో ఈ ఇయర్ కూడా పేషెంట్స్ అందరు కూడా చక్కగా సర్వీసెస్ ఉపయోగించుకుంటున్నారు. మెడిసిన్స్ చాలామంది ఏంటంటే ఓన్లీ సర్వీసెస్ ఇస్తారు కానీ మెడిసిన్ ఇవ్వరు. మేము మెడిసిన్ పూర్తి కోర్స్ ఇవ్వం కానీ మెడిసిన్ మాత్రము ఇంచుమించు అందరికీ ప్రతి ఒక్కళ్ళకి మెడిసిన్ అందేట్టు చూస్తాము. సో అంటే చిన్నపిల్లలకి టానిక్స్, కాఫ్ సిరప్స్ ఎక్కువ వచ్చేది ఏంటంటే చిన్నపిల్లలకి కోల్డ్, ఫీవరు, కాఫ్, డయేరియా ఇవి కామన్ ఉంటాయి. సో వీటికి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ తెచ్చున్నాం మేము. సో వాళ్ళు ఎన్నిసార్లు ఇప్పుడే తీసుకొని వెళ్ళి మళ్ళీ 10 నిమిషాలు అయినాక వచ్చి అడిగితే కూడా we don't mind, ఇస్తానే ఉంటాము ఎంతమంది ఎన్నిసార్లు అడిగినా. మా రిక్వెస్ట్ ఏంటంటే మెడిసిన్ మేమంతా కొని తెచ్చేదే, మాకేమీ ఇక్కడ ఫ్రీగా వచ్చేది ఉండదు. సో ఎవరిదైనా డబ్బే అవుతుంది. సో డబ్బు పెట్టుకున్నదైనా లేకపోతే సపోజింగ్ అది ఫ్రీగా శాంపుల్ వచ్చిన గవర్నమెంట్దైనా సరే దయచేసి పడేయొద్దు. మీకు ఎంత కావాలో అంతవరకే తీసుకోండి. అవసరం లేకపోయినా ఆత్రంగా తీసుకొని వెళ్ళి అవి ఎందుకు ఉపయోగపడతాయి అనేది మీకు గుర్తుండదు, చివరికి అది డస్ట్బిన్లోకి వెళ్ళిపోద్ది. సో దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్లో నుంచి తీసుకున్న మెడిసిన్ అయినా సరే అట్లా వేస్టేజ్ చేయొద్దు. చాలా కష్టపడితేనే ఆ మెడిసిన్ వస్తుంది. చాలామంది పాపం డబ్బులు లేక ఇబ్బంది పడతారు ఆ మెడిసిన్ కొనుక్కోవడానికి. బట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఫ్రీగా ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇలాగ ఎక్కువ ఖర్చు అవుతుంది ఇక్కడ. కొన్ని అంటే దాదాపు ఒక 10,000 మంది, ఒక్కొక్కసారి మినిమం 5,000 మంది పేషెంట్స్ ఈ 5 రోజులకి మేము చూస్తుంటాము. సో అంతమంది 5,000 మందికి సప్లై చేయడం కష్టమనేమో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పెద్ద ఇవ్వరు. బట్ మేమైతే కానీ ఎవ్రీ ఇయర్ మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఎన్ని సంవత్సరాలు?
More than 25 years. Exact year నాకు గుర్తులేదు కానీ మేము నెల్లూరు వచ్చిన ఇయర్ నుంచి, నెక్స్ట్ ఇయర్ నుంచి మొదలుపెట్టాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.